అంతరిక్షంలోకి దూసుకుపోతున్న చంద్రయాన్ ప్రయోగం అద్భుతమైన దృశ్యం ఇది, అపురూపమైన దృశ్యం ఇది. భారత శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానానికి ప్రత్యక్ష పరిశీలన ఇది. ఒళ్ళు గగురు పొడిచే దృశ్యం ఇది. జీవితంలో మరిచిపోలేని అనుభూతి ఇది. అంతరిక్ష తీరాలను దాటుకుంటూ జాబిల్ని ముద్దాడేందుకు భారత అంతరిక్ష సంస్థ ప్రయోగించిన ఈ అద్భుతమైన బాహుబలి రాకెట్ సమున్నతంగా దూసుకుపోతుంది. భువనభోంతరాలు దద్దరిల్లుతూ ఈ ప్రయోగం జరుగుతున్నది. జీవితకాలంలో అత్యంత సమీపంలో ప్రత్యక్షంగా చూస్తున్న అద్భుత ప్రయోగం ఇది. ఇది ప్రత్యక్ష పరిశీలన అనుభూతి.